హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మన ప్రభువు ప్రియుడు యేసయ్య మనలను క్షేమంగా భద్రంగా ఉంచారండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం, ఆశీర్వదించబడదాం. అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. పిల్లరా, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో ప్రభు ఈ రీతిగా హెచ్చరిస్తున్నాడు: జగడమాడని వారును శాంతులునై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము. Titus 3:2, to speak evil of no one, to be peaceable, gentle, showing all humility to all men. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాటలు ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. ఇది హెచ్చరికతో కూడిన మాటలండి. ప్రియులారా, జగడాల గురించి చెప్తా ఉన్నారు. లోకమంతా ఎక్కడ చూసినా జగడాలతో నిండిపోయింది. ఒకరికి ఒకరు పొసగని పరిస్థితులలో మనం ఉన్నాం. ప్రియులారా, చూస్తూ ఉంటే ఇవన్నీ కూడా కడవరి దినాలుగా మనకి కనబడుతూ ఉన్నాయి. కడవరి దినాల్లో ఏం జరుగుతుందయ్యా అంటే ఒకరికొకరు పొసగదు, తల్లికి పిల్లకి కుదరదు, పిల్లల అన్నదమ్ములకు పొసగదు, మరి సమాధానం లేని పరిస్థితులలో ఉంటారు అని చెప్పి దేవుని యొక్క వాక్యమై ఉంది. ఎలా ఉన్నది కాబట్టి అండి మాకు కుదరట్లేదు అని చెప్పి సర్దుబాటు చేసుకోవడానికి కుదరదు అని చెప్పి వాక్యం బట్టి తెలియచేస్తున్నాయి. ఎందుకంటే వాక్యం మనతో ఏం మాట్లాడుతుందంటే ఎలాంటి పరిస్థితులలో కూడా దేవుని ప్రియ పిల్లలముగా మనము సమాధానము కలిగిన వారముగా ఉండాలి. జగడమాడు వారుగా ఉండకూడదు, శాంతులునై ఉండాలని చెప్పి జ్ఞాపకం చేస్తూ ఉన్నట్టుగా మనకి తెలియజేస్తున్నాడు. వాక్యం పదే పదే మనతో మాట్లాడుతుంది. ఇంతకీ జగడాలు ఎవరు పుట్టిస్తాడంటే అబద్ధికుడు, అబద్ధానికి జనకుడైన అపవాది ఏం చేస్తాడంటే జగడాలు పుట్టిస్తాడండి. ప్రియులారా, మరి సామెతల గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తే యెహోవాకు అసహ్యమైనవి 7 విషయాలు ఉన్నాయండి. అందులో ఒకటి ఏంటంటే అన్నదమ్ములలో జగడాలు పుట్టించేవాడు. వాడు ఎవడంటే అపవాది సంబంధి అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరము మరి ఈ లోక సంబంధంగా శరీరరీతిగా ఒకే స్వభావం కలిగిన వారం కాకపోయినప్పటికీ మరి క్రీస్తులో మనం కడగబడ్డాం కాబట్టి, యేసు రక్తంలో మనం శుద్ధి చేయబడ్డాం కాబట్టి, ఇప్పుడు ఆయన శరీరంలో పాలిభాగస్థులమయ్యాము, ఆయన స్వభావాన్ని పుణికిపుచ్చుకున్నాం కాబట్టి ప్రత్యేకించి యేసు స్వభావం లాంటి స్వభావం మనం కలిగి ఉండాలి. యేసుకు కలిగిన మనస్సు మనము కూడా కలిగి ఉండాలి. ప్రియులారా, మనం అనొచ్చు, మీరు అనొచ్చు, నేను అలాంటి స్వభావమే కలిగి ఉన్నానండి, కానీ మరి వాడే వచ్చి నా మీద జగడమాడుతున్నాడు, ఆమె వచ్చి నా మీద జగడమాడుతుంది అని చెప్పి మీరు అనొచ్చు. అయితే ప్రియులారా, వారు ఎవరైనా వచ్చి మీ మీద అన్యాయంగానో మరి ఇష్టం లేకనో జగడమాడినప్పటికీ కూడా, లేనిపోనివి చెప్పినప్పటికీ కూడా మీరు మౌనంగా ఉండాలి, సహించుకోవాలి, భరించుకోవాలి. అదే మరి యేసు యొక్క స్వభావం కలిగి ఉండడం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి జగడమాడకూడదు అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. దేవునికి స్తోత్రం. వారు మనతో జగడమాడినప్పటికీ ప్రతి జగడం ఎందుకు ఆడకూడదు అంటే వాక్యం ఏం చెప్తుంది? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 17వ వచనంలో మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండాలి అని చెప్పి తెలియచేస్తుంది. మనుషులందరూ ఏమంటారంటే వారు చెడ్డవారైనప్పటికీ కూడా వాళ్ళకి మంచే జరగాలని కోరుకుంటూ ఉంటారండి, యోగ్యమైందే జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఇక అందున మరి నిజదేవుడు, సృష్టికర్త, మరి మంచివాడైన యేసయ్యను వెంబడిస్తున్న మన దృష్టి, మనము పరుల దృష్టిలో లేకపోతే ఇతర మనుషులందరి దృష్టిలో ఎలా ఉండాలంటే యేసు ఎలాంటి స్వభావం కలిగి ఉన్నారండి, వీరు యేసయ్యను వెంబడిస్తున్నవారు కాబట్టి అలా ఉన్నారండి అని చెప్పుకోనే స్థితిలోకి, ఆ జాబితాలోనికి మనం రావాలని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ రోమీయులకు రాసిన పత్రికలో 12:19 మనం చూస్తే అంటాడు కదా, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకోకూడదు, దేవుని ఉగ్రతకు చోటియ్యాలి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభు చెప్పుచున్నాడని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనమే ఎందుకు ఛార్జ్ తీసుకోవాలి? యేసయ్యకి ప్రభువా ఈ సంగతి చూడు నాయన, వారు అకారణంగా అన్యాయంగా నా మీద నింద మోపుతున్నారు అని చెప్పి మనము ఆ సమస్యను పట్టుకెళ్ళి ప్రభు పాదాల చెంత పడితే ప్రభువే పగ తీర్చుకుంటాడండి, ఆయనే ఉగ్రత చూపిస్తాడు. కాబట్టి మనం నిశ్చింతగా ఉండాలండి, ఓర్చుకోవాలి, సహించుకోవాలని చెప్పి ఈ మాటలన్నీ, పదాలన్నీ పరిశుద్ధ లేఖనం మనకి ప్రతి దినము కూడా బోధిస్తూ ఉంది. కానీ ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు వారి మీద నేను పగ తీర్చుకుందామా, ఆ మాటకు ప్రతి మాట పలుకుదామా అని చెప్పి నీవు చూడకూడదు. సందర్భం వచ్చినప్పుడు దానిని పట్టుకుని రాకూడదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ప్రియులారా 4వ అధ్యాయం 31, 32 వచనాలు ఏమనుందంటే, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వాన్ని మీరు విసర్జించండి. ఒకని ఎడల ఒకడు దయకలి కరుణాహృదయులై క్రీస్తు నందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మిమ్మల్ని ఒకరినొకడు క్షమించవలెనని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. మీరు ఒకరినొకరు క్షమించుకోవాలి. ఒకవేళ వారు అన్యాయంగా నీ మీద ఏమైనా దూషణ మాటలు పలికినా, నీ మీద జగడాలు పెట్టుకున్నా అది అన్యాయమని నీకు తెలుసు కదా. అది అన్యాయమైనప్పుడు మరి దేవుడు న్యాయాధిపతిని నీకు తెలుసు కాబట్టి ఆయనే న్యాయం తీరుస్తాడన్న సంగతిని ఎరిగి ఓర్చుకుంటూ సహించుకుంటూ ఓపికతో ఆయన సన్నిధిలో కనిపెట్టాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు అంటారు కదా, ఇదే 12వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రికలో 18వ వచనంలో, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి అని చెప్పి ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులందరితో మీరు జగడమాడని వారును అయి ఉండాలి, శాంతులునై ఉండాలి. అంటే మీరు సమాధానం కలిగిన వారంగా ఉండాలి అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రతిరోజు ఎన్నో నిందలు వస్తాయండి, ఎన్నో అవమానాలు వస్తాయండి. మనం చేయకూడని వాటినే, చేయని వాటినే మనం ఏదో రుద్దుతూ ఉంటారండి, అనని మాటలనే అంటూ ఉంటారు. అయితే ప్రియులారా, ఓర్చుకుందాం, సహించుకుందాం, ప్రభు రాకడ వరకు మనం నిలిచి ఉందాం. యేసే చూపిన మాదిరి మనము చూపుదాం. ఆయనను గూర్చి ప్రవక్తలు ఏమైతే చెప్పారో ఆయన పరిచర్య కాలంలో ఆయన అది నెరవేర్చినట్టుగా మనం చూస్తున్నాము. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో దేవుని బిడ్డలారా 19వ వచనంలో ఆయన గూర్చి ఏమని రాయబడి ఉందో తెలుసా? ఈయన జగడమాడడు, కేకలు వేయడు అని రాయబడి ఉందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆయన దేవకుమారుడు. మరి మనుష్య రీతిగా ఆయన మన పాపములన్నింటినీ పరిహరించడానికి లోకానికి వచ్చినప్పుడు ఆయనను నిందించారు, అవమానించారు. మరి ఈయన బయల్జెబూలు అన్నారు. మరి ఇదే రీతిగా ఎన్నెన్నో మాటలు యేసయ్యను గూర్చి అన్నప్పటికీ ఆయన సహించుకున్నారండి. మరి యెషయా గ్రంథం 42వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలలో ఉన్న మాటలలో ఇవి నెరవేరినట్లుగా యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడిన ప్రవచనం నెరవేరిందని చెప్పి ఈ 12వ అధ్యాయం మత్తయి సువార్తలో మరి ఈయన గూర్చి ఈయన జగడమాడడు, కేకలు వేయడు అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. శాంతంగా మనం ఉంటే, ఏమీ చేయకుండా మనం ఉంటే ఇతడు చేతకాని వాడురా, ఈమె చేతకానిదిరా అంటూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, వారు అన్నప్పటికీ మనమేమీ కూడా ముందుకు పోవలసిన పని లేదు. మనము శాంతంగా ఉండాలి, సహించుకుంటూ ఉండాలి. ఒకవేళ దేవుడు ఇంకా సమయం తీసుకుంటా ఉంటే ప్రభు సమయం వరకు కూడా మనం కనిపెట్టవలసిన వారంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనం సహించుకుందాం, భరించుకుందామండి. జగడమాడని వారును శాంతులునై ఉండి మరి దేవుని యొక్క సన్నిధిలో మనం ఈ విషయాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ సఖ్యమైతే మనుషులందరితో సమాధానంగా ఉండి యేసుక్రీస్తునకు కలిగిన మనస్సు కలిగి ప్రభులో మనం కొనసాగుదాం. ఆయన రాకడొచ్చు పర్యంతం వరకు ఓపికతో సహించుకుందాము. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను.
పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిల్లారా, మరి నువ్వు ఏ విషయంలో చింతించక్కర్లేదు. నీ చింత యావత్తు యేసయ్య పైన వేయండి. ఆయన నీ కొరకు చింతించున్నాడు, నిన్ను లక్ష్యం చేయుచున్నాడు. కాబట్టి నీ పక్షంగా కార్యం చేస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాతో ఉన్నావు, మాలో ఉన్నావు నాయన. నాయనా నీకు స్తోత్రాలు. ప్రత్యేకించి తండ్రి నాయన ఈ దినము ప్రభువా జగడమాడవద్దు, మీరు శాంతులుగా ఉండండి మాతో హెచ్చరించారు తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీ వాక్యానికి విధేయులమై ఉండడానికి, నీలాంటి స్వభావాన్ని మేము కలిగి ఉండడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా ప్రతి ఒక్క బిడ్డను నీ చేతులకు అప్పగిస్తున్నాం. లోకపోకడ ఎంతో భయంకరంగా ఉంటున్నప్పుడు ప్రభా వాటి జోలికి పోకుండా నాయన నీ ప్రియ పిల్లలముగా ప్రత్యేకమైన వారంగా బ్రతకటానికి తండ్రి నాయన యుక్తి కలిగిన వారముగా, జ్ఞాన వివేచనం కలిగిన వారముగా ప్రభా నీ సన్నిధిలో నిందారహితంగా ఉండడానికి ప్రభా మమ్మలను, మా ప్రియ పిల్లలను ప్రభా, వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నాయన బలపరచండి, స్థిరపరచండి, ఆత్మలో ఉజ్జీవింపచేయండి, సహించుకోవడానికి ఓపికను అనుగ్రహించి మహిమ పొందుకోనండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి, న్యాయం, యథార్థత కలిగి ఉండడానికి కృప చూపించండి నాయన. మేలు కొరకే బిడ్డల జ్ఞాపకం చేసుకోమని, ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి నాయన. సహించుకునే భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. దేవా నాయన స్వస్థపరచమని వేడుకుంటున్నాను. అప్పుల భారం నుంచి విడిపించండి నాయన. అవివాహితులను జ్ఞాపకం చేసుకుంటున్నాను, బిడ్డలు లేని వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. రోగగ్రస్తులు ప్రభా, క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు నాయన, ప్రస్తుతం కరోనా చలామణి అవుతుంది ప్రభా నాయన రక్షించండి, భద్రపరచండి. యేసు రక్తాన్ని రోగగ్రస్తులపై కప్పుచు మీరిచ్చిన అధికారం చేత తండ్రి నాయన నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ ప్రపంచ పరిస్థితుల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచండి. దేశాలను రక్షించండి, సేవకులను రక్షించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.